చిగురు అర కేజీ చింత చిగురు అండి. ఎండేసరికి అర కేజీ అయింది. శుభ్రంగా చేసి కడిగి పలసగా ఆరబెట్టాను. ఇప్పుడు కాటా అయితే అర కేజీ అయింది. దానిలోని నేను నిల్వ పచ్చడి పెడుతున్నాను. శనగిత్తనాలు పల్లి నూనె వాడాలి దీనికి. ఇప్పుడు వేయించుతా చూడండి. కొంచెం ఎక్కువే నూనె పడుతుందండి, పావు కేజీ పైన పోస్తున్నా. ఆయిల్ వేడొచ్చింది. ఇప్పుడు చిగురు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఇక ఇది చల్లారిన తర్వాత కలుపుకోవాలి. చింత చిగురు వేగింది. వేడి చల్లారిపోయిన తర్వాత మనం కలుపుకోవాలి. చిగురు వేడి ఆరిపోయింది. ఇప్పుడు పచ్చడి కలుపుకుంటున్నా చూడండి. ఒక అరగిద్దండి కారం పోస్తున్నా, పచ్చికారం. సమానంగా ఉప్పు కూడా పోతున్నా, పుల్లగా ఉంటుంది కాబట్టి. ఆవాలు మెంతులు పొడి 2 స్పూన్లు, ఉప్పు 2 స్పూన్లు. పచ్చడిని ఇట్లా కలుపుకోవాలి బాగా. ఆయిల్లో కరివేపాకు ఎల్లిపాయలు వేయించుకొని వేడారిపోయిన తర్వాత పోస్తున్నాను నూనె. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకోవాలి. దీన్ని సీసాలో పెట్టుకొని మనం తాలింపు వేసుకునేటప్పుడు ఒక మనకి సరిపడా తాలింపు వేసుకొని దాంట్లో ఒక నిమ్మకాయ చెక్క పిండుకుంటే రుచిగా బాగుంటుంది పచ్చడి. సంవత్సరం అంతా ఉంటుంది చింత చిగురు పచ్చడి అండి, నిల్వ పచ్చడి ఇది. ఎప్పటికప్పుడు మనకు సరిపడా తాలింపు వేసుకొని దాంట్లో ఒక నిమ్మ చెక్క రసం పిండుకుంటే మళ్ళీ భలే రుచిగా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా పెట్టుకోండి. ఇలా గాసు సీసాలో పెట్టుకుని ఉంచుకుంటే బయటైనా ఉంటుంది, ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, సంవత్సరం పొడుగు ఉంటుంది.